నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అటవీ ప్రాంతం సమీపంలో ఉండటంతో గ్రామంలో కోతులు విచ్చలవిడిగా సంచరిస్తూ ఇళ్లలో పిల్లలను పెద్దలను బెంబేలేస్తూ నానా హంగామా చేస్తుండటంతో గ్రామస్తులు గ్రామ పంచాయతీకి ఫిర్యాదులు చేయడంతో కోతులను పట్టుకుని దూర ప్రాంతాల్లో వదిలినా మళ్లీ వస్తున్నాయని వినూత్న మార్గం ఆలోచించాలని కొత్త ఉపాయంతో సెక్రటరీ భవానీ యూట్యూబ్లో చూసిన కొత్త ఆలోచనలు గ్రామ పంచాయతీలో అమలు చేశారు. ఏడు వేల మూడు వందల విలువ చేసే గొరిల్లా దుస్తులను తీసుకొచ్చి కార్మికుడు రాములకి దుస్తులు ధరింపజేసి గ్రామంలో తిప్పుతూ కోతులను తరిమే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఆమె కొత్త ఆలోచన సక్సెస్ అయింది. కోతులు నిజంగా గొరిల్లా వస్తుందేమోననే భయంతో ఆ ప్రాంతాల నుంచి పరుగులు పెడుతూ ఉన్నాయి. గొరిల్లా వేషంలో మనిషి తిరగడంతో ఆ ప్రాంతంలో కోతుల బెడద తగ్గింది. ఈ నేపథ్యంలో గ్రామస్తులందరూ వినూత్న ఆలోచనలకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. కోతుల బెడద తగ్గడంతో ఊపిరి పీల్చుకున్నారు. కొత్త ఆలోచనతో గ్రామంలో కోతుల బెడద కొంతవరకు తగ్గడంతో ఈ ఆలోచనని మిగతా ప్రాంతాలను కూడా అమలు చేయాలని పలువురు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా వానరుల దాడి దెబ్బకి కొత్త ఆలోచనలు చేయవలసిన అవసరం మండలంలో చోటు చేసుకుంటుంది. ప్రస్తుతం ఈ యొక్క గొరిల్లా వేషం మండలం మొత్తం హల్చల్ జరుగుతూ కోతుల బెడదకు పరిష్కారం దొరకడంతో సెక్రటరీ భవానికి అందరూ సంతోషాన్ని అభినందనలు తెలియజేస్తున్నారు.
ఎందుకు వస్తారు? అమ్మ, నిజంగానే పిల్లలు భయపడతారు.
అయితే ఉరుకుతున్నాయి కానీ మళ్ళీ వస్తాం కాసేపట్లో కానీ చూస్తే ఆగట్లే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.